లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనాన్ని చూసుకుందాం. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దాని వైపు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసు ప్రభు వారు చక్కటి మాట చెప్తా ఉన్నారండి. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. ఆమేన్. ఈరోజు కూడా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. నీ విశ్వాసమే నిన్ను ఆర్థికంగా అభివృద్ధి పరుస్తుంది. నీ విశ్వాసమే నీకున్న అప్పులు తీసేస్తుంది. నీ విశ్వాసమే నీ కుటుంబంలో సమాధానం ఏర్పరుస్తుంది. విశ్వాసం కలిగిన వ్యక్తి ఏం చేస్తాడు? యేసుక్రీస్తును వెంబడిస్తాడు. విశ్వాసం కలిగిన వ్యక్తి ఏం చేస్తాడు? పట్టుదలతో ప్రార్థన చేస్తాడు. విశ్వాసం కలిగిన వ్యక్తి ఏం చేస్తాడు? మందిరానికి వెళ్తాడు. విశ్వాసం కలిగిన వ్యక్తి ఏం చేస్తాడు? బైబుల్ చదువుతాడు. దేవుని యందు విశ్వాసం కలిగిన వ్యక్తి దేవుని వాక్యాన్ని వింటాడు. పదే పదే విని ఆధ్యాత్మికంగా బలపడతాడు. దేవుని మార్గంలో నడుచుకుంటాడు. మరి నువ్వు విశ్వాసంతో జీవిస్తున్నావా? పట్టుదలతో ప్రార్థన చేస్తున్నావా? దేవుని యందు నమ్మిక ఉంచినావా? ప్రతిరోజు ప్రార్థన చేసుకునే అలవాటు నీకుందా? యేసుక్రీస్తు ప్రభువాన్ని నువ్వు వెంబడిస్తున్నావా? నీ కుటుంబంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? మందిరానికి వెళ్తున్నావా? అయితే దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆర్థికంగా నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నీకున్న కష్టాల్లో నుంచి దేవుడు నిన్ను గట్టెక్కిస్తాడు. ఇక్కడ చూసినట్లయితే ఒక స్త్రీ 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం రోగంతో బాధపడుతుంది. యేసు ప్రభువారిని వెంబడించింది, ఆయన వస్త్రపు చెంగును పట్టుకుంది. శక్తి ఆమెలో ప్రవేశించి ఇమ్మీడియట్లీగా స్వస్థత పొందుకుంది. అద్భుత సాక్ష్యం. యేసు ప్రభువారు, అమ్మా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, సమాధానం గల దానివై వెళ్ళు. ఆమెన్. నీకు సమాధానం కలుగును గాక. యేసు ప్రభువారు సమాధానం ఇవ్వడానికే ఈ లోకానికి వచ్చినాడు. అశాంతితో ఉన్నావేమో, కుటుంబంలో గొడవలున్నాయేమో, నా దేవుడు నీకు సమాధానము అనుగ్రహించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారి జీవితంలో సమాధానం ఏర్పరచండి. విశ్వాసంలో ముందుకు సాగడానికి సహాయం చేయండి. యేసు ప్రభువారిని వెంబడించడానికి సహాయం చేయండి. వారు నిన్ను ముట్టుకొని ప్రార్థనలో నిన్ను తాకి స్వస్థత పొందుకునే కృపనివ్వండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, బ్లెస్సింగ్స్ వారికి అనుగ్రహించండి. జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు.